మదిలోన నేను మనువాడినాను మరి జాలమేలా, ఆ మనసులోనే అరుదైన హాయి ఊహించుకోవోయ్, ఊహలోనికైనా నీవు ఓదార్చరావే. రావాలి రావాలి రమ్మంటే రావాలి, రావాలి రావాలి, రకరకాల రసికతలెన్నో రాణిగారు తేవాలి, రాణిగారు తేవాలి, రావాలి రావాలి. హలో హలో హలో, హాయ్ అండి, హాయ్ అండి అందరికీ కూడాను గుడ్ ఆఫ్టర్నూన్, గుడ్ ఈవినింగ్. అయితే ఈ పాట ఎందుకు పాడుతున్నానంటే, ఎందుకు ఏం లేదు, ఏదో చెప్పాను కదా నేను, తిట్టే నోరు తిరిగే కాలు ఊరుకోదని, పాడే నోరు కూడా ఊరుకోదు అని. అందుకని నా వీడియోలో చేస్తూ ఉంటాను. చాలామంది నా మిత్రులు, నా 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 స్నేహితులు, నా తమ్ముళ్ళు, నా చెల్లెళ్ళు అందరూ ఏమడుగుతున్నారంటే, నేను పాడి చెప్పటం లేదు ఈ పాట ఫలానాది ఫలానాది అని చెప్పాలని పాపం ఒక మిత్రుడు గుర్తు చేశారు, ఒక మిత్రుడు నన్ను రిక్వెస్ట్ చేశారనమాట. లేదండి మీరు ఏ పాట పాడినా కానీ మీరు ఏ సినిమాలోది అని చెప్పండి, సో that మేము ఒరిజినల్ పాట వినటానికి అవకాశం ఉంటుంది అని. ఈ పాట నేను ఇప్పుడు పాడాను కదా, రావాలి రావాలి రమ్మంటే రావాలి అని, మర్మయోగిలోది, ఘంటసాల సుశీల పాడిన పాట. నా దగ్గర అన్నీ చాలా పెద్ద పెద్ద పుస్తకాలన్నీ చాలా ఉంటాయండి. అయితేనండి నేను ఇప్పుడు విషయం, ఇప్పుడు చేస్తున్న వీడియో ఏంటంటే, ఒక మిత్రురాలు, ఒక అమ్మాయి, ఒక బిడ్డ, ఒక లేకపోతే ఒక చెల్లెలో ఒక అడుగుతున్నారనమాట. వాళ్ళ పేరు సరిగ్గా నాకు MMNCCHH ఏదో ఉంది. తను అడుగుతున్నది డైలీ పాచి ఇల్లు అంటారు, ముగ్గు డైలీ పెట్టాలి అంటారు, వీటి గురించి క్లీన్గా చెప్పండి అమ్మా, పాపం లేడీసు వీటి వల్ల చాలా ఇబ్బందులు పడిపోతున్నారు. ఇవన్నీ ఏంటంటేనండి, ఒక సాంప్రదాయంగా మనము సాంప్రదాయాల్ని నమ్ముకుని అలవాటుగా చేసుకున్న పనులు అంటా నేను. ఎందుకు అంటే ముగ్గు పెట్టుకోవటం అంటే ఒకప్పుడు ఏంటంటే ముగ్గులు ఎందుకు పెట్టుకుంటారంటేనండి, జనరల్గా ముగ్గులు అది వరకు ఇప్పుడు పిండి కొండ రాతి పొడితో ఏదో పెడతారు, కానీ అంటే సున్నపు రాయి దాంతో. కానీ అంతకుముందు ఏంటంటే బియ్య పిండితో పెట్టేవాళ్ళు ముగ్గులు. దాని పర్పస్ ఏంటంటే బయట నుంచి చీమలు రాకుండా ఉండాలని, చీమలు అక్కడే ఆ ముగ్గునే తింటూ ఆ బియ్య పిండిని తింటూ ఉండాలి అనేది ఉద్దేశంతో. కానీ ఏంటంటే ముగ్గులు ముగ్గులు శుభ్రం అనే పేరుతో ముగ్గులు పెడతారు కానీ ఆ ముగ్గులన్నీ గందరగోళంగా ఉండి ఓవర్గా ఉండి ఒక చిన్న ముగ్గు కర్ర వేస్తే బాగానే ఉంటుంది. కానీ ఏంటంటే ఇక మరీ అసలు ఏదో సాంప్రదాయాలని ఏదేదో పేర్లు చెప్పి దేవుడు మతము పేరు చెప్పి ముగ్గుకి దేవుడికి మతానికి సంబంధం ఏమీ లేదండి. ముగ్గులు వేసుకునే ఉద్దేశం ఏంటంటే శుభ్రత కోసం వేసుకుంటారు. ఆ శుభ్రత అంటే ఏంటంటే ఫైనల్గా శుభ్రం అయిపోయింది అని ఒక ముగ్గుతో ఫినిషింగ్ టచ్ ఇస్తారనమాట, అంతే. అది ఎందుకు అంటే అదిగో మా ఇల్లు చాలా బాగుందని. కానీ ఆ ముగ్గు వేసిన తర్వాత ఇంకా ఎంత చండాలంగా గలీజ్గా గాడిగా ఎంత ఓవర్గా ఉంటుందంటే నేను చెప్పలేను. కొంతమంది 15 చుక్కలు, 23 చుక్కలు, 30 చుక్కలు పెట్టి మధ్య మధ్య చుక్కలు పెట్టి పెద్ద పెద్ద రథాలు ఏదేదో వేస్తారు. నాకు నిజంగా నేను ముగ్గులు నేర్చుకున్నాను కానివ్వండి, నాకు ఒక వయసు వచ్చిన తర్వాత నాకు ముగ్గుల మీద అసహ్యం పుట్టింది. ఎందుకంటే ఆ ముగ్గులు గలీజు గలీజుగా మన వాకిలిని చాలా డిస్టర్బ్ చేస్తూ ఉంటాయన్నమాట. సరే, తను చెప్పింది పాపం ఏదో అడిగింది కదా, ఈ ముగ్గులు ఎట్లాగండి ఈ ముగ్గు ఇవన్నీ చేయాల్సి వస్తున్నది, ఈ పాచి ఇల్లు అంటారు. అంటే పాచి ఇల్లు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అసలు అంటే నిద్రపోయే ముందే ఆ బట్టలు ఇవి సరదాగా పటపట పటపట మడతలు పెట్టి పిల్లల్ని పిలిచి తలా ఒక చెయ్యి వేయండి అంటే వేస్తారు. వాళ్ళకి అలవాటు చెయ్యాలి. అంతేగాని వాళ్ళని మొబైల్స్లో కూర్చోండి నేను ఒక్కదాన్నే పని చేసుకోవాలి అంటే అవదనమాట. ఒక ఇల్లు అంటే అంత సమిష్టిగా అందరూ తలా ఒక పని చేసుకోవాలి, తలా ఒక బాధ్యత తీసుకోవాలి, అప్పుడే అవుతుంది. ఒక హౌస్ వైఫ్ అనే గృహిణి ఒక్కతే అన్నీ చెయ్యాలంటే అవదండి. కాబట్టి వాళ్ళని పిలిచి రాత్రిపూటనే నిద్రపోయే ముందే చిందరవందరగా ఉన్న బట్టలు అవి ఇవి సర్దేసి క్లీన్ అండ్ క్లియర్ చేసేసుకోవాలి. అప్పుడు తర్వాత తర్వాత నిద్ర లేవగానే ఏంటంటే మనకన్నీ కానీ కొంచెం హాయిగా రిలీఫ్గా ఉంటుందన్నమాట. ఇల్లు చూస్తే క్లీన్గా క్లియర్గా ఉంటే చాలా రిలీఫ్గా ఉంటుందన్నమాట. అట్లాగే వాకిలి పాచి ఇల్లు, పాచి లేకపోతే ఇంకొక పాచి పట్టిన ఇల్లు, లేకపోతే ఇంకొక తళతళ మెరిసే ఇల్లు అట్లా ఏం ఉండదండి. శుభ్రతే చక్కగా ఉంటుంది, శుభ్రంగా ఉండాలి అంతే. దానికి ఏదో పిచ్చి పిచ్చి పేర్లు పెట్టి పాచి కొంప, పాచి ఇల్లు, ఏదో పాచి గిన్నెలు ఇట్లాంటివన్నీ పేర్లు పెట్టి అన్నీ మనని సతమతం చేసేసేసారనమాట. నిజంగా ఆడవాళ్ళు ఎన్నో పనులు, నిద్రలేస్తే బోళ్ళు పాపం వాళ్ళు పర్సనల్ పనులు, వాళ్ళ వాళ్ళ టాయిలెట్ వెళ్ళటానికి, వాళ్ళు బ్రష్ చేసుకోవటానికి, వాళ్ళకి పర్సనల్ పనులు చేసుకోవటానికి కూడా వీలు లేనన్ని పనులతో సతమతమైపోతూ ఉంటారు. తలా ఒక చోటకి తలా ఒకళ్ళు పిలుస్తూ ఉంటారు, లేకపోతే తలా ఒకళ్ళ అవసరాలు జరుగుతూ అంటే మళ్ళీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే మళ్ళీ వాళ్ళని అటెండ్ అవుతూ ఉండాలి, వాళ్ళకేవో అన్నీ అందిస్తూ ఉండాలి. ఇవన్నిటితో చాలా ఆగం ఆగంగా ఉంటుంది. అందులో పిల్లలు బద్ధకస్తులు, బాగా సోమరిపోతులు అయితే మరీ మరీ గోలగోలగా ఉంటుంది ఇల్లంతా. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడాను నేను చెప్పినట్టుగా సమిష్టిగా అందరూ బాధ్యతగా చేసుకుంటే అంతా బాగుంటుంది. అంతేగాని ఒక హౌస్ వైఫే, ఒక గృహిణి మీదే అన్నీ పడిపోవాలి అంటే వీటి వల్ల చాలా ఇబ్బందులు పడిపోతున్నదని తను ఈ సిస్టర్ చెప్తుందనమాట. అంత అవసరమేం లేదండి. అంత పడి పడి నడ్డిని ఇరగ్గొట్టుకుని ఇంటి కోసం చేసుకోవాల్సిన అవసరం ఏం లేదు. చేసుకోవాలి, ఇల్లు క్లీన్గా పెట్టుకోవాలి, కానీ ఒకసారి చేసుకోవటం కాదు, అప్పుడప్పుడు అప్పుడప్పుడు కుదిరినప్పుడల్లా 2 2 నిమిషాలు 5 5 నిమిషాలలో గబగబా చేసేసుకోవచ్చండి. కాబట్టి ఏంటంటే అది పొద్దునే చేసుకోవాలి, పొద్దునే కళ్ళాపు చల్లుకోవాలి. కళ్ళాపు కూడా చల్లాలే చల్లక్కర్లేదా అంటే నన్ను అడిగితే నేను అడుగుతున్నంటే కళ్ళాపు కూడా చల్లాల్సిన అవసరం లేదు. చక్కగా క్లీన్గా కచ్చడా గిచ్చడా అంతా చెత్త చెదారం శుభ్రంగా తీసేసి, అది కూడా నువ్వు వంగకుండాను పెద్ద చీపురుకి మామూలు ఈ రోడ్లు జిమ్మే వాళ్ళ దగ్గర చీపుర్లు ఉంటాయి చూడండి, కర్రకి చీపురు కట్టి అంటారు, అట్లాగ పైగా ఇంకోటి ఏంటంటే ముక్కుకి గుడ్డ కట్టుకోండి. గుడ్డ కట్టుకుని అట్లా అట్లా తీసేసి ఆ చెత్త తీసేసి పక్కన ఎక్కడ పడేయాలో అక్కడ పడేసేసేయండి, అయిపోతుంది. అంతేగాని ఏవో ఇవన్నీ కూడా కళ్ళాపులు చల్లటం, నీళ్లు చల్లటాలు, ముగ్గులు ఎయ్యటాలు, ఇవన్నీ పెట్టటాలు, రంగవల్లులు పెట్టటాలు ఇవన్నీ అవసరం లేదండి. నేనేదో రాడికల్గా మాట్లాడుతున్నాను అనుకోకండి, ఇది ప్రాక్టికాలిటీ, ఇది ప్రాక్టికల్గా నేను చెప్తున్నాను. అంతేగాని ఏదో నువ్వు ముగ్గు పెట్టినంత మాత్రాన ఏదో లక్ష్మీదేవి గబగబ గబగబా కబడ్డీ ఆడుకుంటూ మన ఇంట్లోకి పరుగులు పరుగులు తీసుకుంటూ వచ్చేసి ఆ దేవుడి మందిరంలో చతికిల పడిపోదండి. లేదు అంటే లేకపోతే ఆ కుబేరుడు వచ్చేసి మన ఇంట్లో వచ్చి తిష్టేసి కూర్చోడు. ఏమీ లేదు దీంట్లో, ఏం లేదు. శుభ్రంగా శుచి శుభ్రత, దీనిలోనే దేవుడు ఉంటాడంట, ఎప్పుడు ఇదే అంట ఇదే అంట. అందుకని శుచి శుభ్రత ఎప్పుడు ఉండాలి, రాత్రి పొద్దున పగల రాత్రి అని. కుదిరినంత వరకు మామూలుగా పనిలో పని పనిలో పనిగా చిన్న చిన్న పనులు కూడా చేసుకుంటూ పోతే, ఎందుకంటే మనం మొబైల్లో చాలాసేపు ఇవాళ రేపు అందరికీ మొబైలే జీవనాధారం అయిపోయింది, అదే ఆక్సిజన్ అయిపోయింది, అదే లైఫ్ పార్ట్నర్ అయిపోయింది. ఆ పార్ట్నర్ని కొంచెం పక్కన పెట్టేసి జస్ట్ ఒక 5 నిమిషాలు 5 నిమిషాలు 5 నిమిషాలు రోజుకి అట్లాగూ ఒక 5-6 సార్లు 5-5 నిమిషాలు ఇల్లు పట్ల మనం శ్రద్ధ వహిస్తే ఇల్లంతా క్లీన్ అయిపోతుంది. టుమారో బై టుమారో మార్నింగ్ చక్కగా చక్కగా ఆనందంగా ఉంటుంది. పొద్దున్నే లేచి లేచి పరుగులు పెట్టుకుంటూ ఇట్లాంటివన్నీ మళ్ళీ రాత్రిపూట పడుకోబోయేటప్పుడే వాకిలి జిమ్మేసుకు పడుకున్నా బాగుంటుందండి. రాత్రిపూట చిమ్మకూడదు కదండి, లేదు లేదు లక్ష్మి కదండి, లక్ష్మిని చిమ్మకూడదు. లక్ష్మి లేదు, సరస్వతి లేదు, పార్వతి లేదు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు చెత్తల్లో చెదారులో వాళ్ళకి సంబంధం లేదండి, వాళ్ళకి సంబంధమే లేదు అంట. కాబట్టి ఇట్లాంటివన్నీ ఈ పాత చింతకాయ పచ్చడి మాటలన్నీ మాట్లాడుతుంటే ఇవన్నీ కూడా అలవాటు చేశారు మనకి. మన సాంప్రదాయాలు అన్నీ మనకు అలవాటు చేసి ఈ అలవాట్లన్నీ మన మీద రుద్దేసి మనం మన ఏం చేశారంటే మనని మీద ఒక 100 టన్నుల బరువు వేసినట్టుగా ఫీల్ అయిపోయేలాగా చేశారనమాట. కాబట్టి ఏంటంటే ఇన్నిన్ని బరువులు ఇన్ని బాధ్యతలు మొయ్యాలంటే ఏ ఆడదాని వల్ల అవ్వదు. అందుకే ఆడదేంటంటే డిప్రెషన్లోకి గురైపోతూ ఉంటుంది, ఎక్కువ కోపం వస్తూ ఉంటుంది, అసహనంలోకి వెళ్ళిపోతూ ఉంటుంది, ఎవరి మీద పడితే వాళ్ళ మీద చిందులు వేస్తూ ఉంటుంది, గోల గోల చేస్తూ ఉంటుంది, పోట్లాడుతూ ఉంటుంది, ఎవరి మీద తిట్టాలో తెలియక చిన్నపిల్లల్ని తనకంటే అంటే ఏంటంటే పెద్దవాళ్ళు కోపడితే ఊరుకోరు కాబట్టి నిస్సహాయులైన అసహాయులైన పిల్లల్ని వాళ్ళని కోపట్టము, లేకపోతే నాలుగు దెబ్బలు వేయటం అట్లాంటివి జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఎందుకంటే ఎక్కువ ఓవర్లోడ్ అయిపోవటం మూలంగా అనమాట. అంటే ఎగ్జాస్ట్ అయిపోతున్నదనమాట. ఆవిడకి ఉన్న శక్తి కంటే కూడాను ఎక్కువ శక్తిని వినియోగిస్తున్నదనమాట పనులలో. కాబట్టి ఏంటంటే డెఫినెట్గా ఇది అన్యాయం, ఇంత చేయాల్సిన అవసరం లేదు తల్లి. కాబట్టి ఏంటంటే రాత్రిపూట ఏదో నేను చెప్పినట్టుగా కర్ర దాగంటే ఈజీగా ఉంటుందన్నమాట. కర్రకి ఒక చీపురు కట్టి పర్మనెంట్గా అట్లాగే పెట్టేసి రాత్రిపూట చిమ్ముడు జిమ్మి పడేసి ఇంట్లోకి వచ్చేసేస్తే దాని పడి అది దాని పడి ఉంటుంది అట్లాగే. ఇంకా రాత్రిపూట చెత్త ఎక్కడి నుంచి పడదు కాబట్టి శుభ్రంగా ఉంటుంది, తెల్లారు లేవగానే ఉంటుంది. ముగ్గు మాత్రం ఖచ్చితంగా నేను చెప్తున్నాను, ముగ్గు మాత్రం వేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు సరదాగా ముగ్గులు ఏమన్నా ఉంటే ఆ సరదాగా ఉంటే కనుక పెయింట్తో ఏదైనా ఇంట్లో ఊరికే చిన్న చిన్న ఊరికే చక్కగా చిన్న రెండు పెయింట్తో వేసుకోవచ్చు సరదాగా. అది కూడా ముగ్గులు అంతా అవుట్డేట్ అయిపోయిందండి. ముగ్గులన్నీ కూడా ఏంటంటే చండాలంగా ఉంటాయన్నమాట, గాడీగా ఉంటాయన్నమాట, డిస్టర్బింగ్గా ఉంటాయి చూడటానికి. వ్యూ అనేది మనకి కంటి చూపుకి ప్లెజెంట్గా ఉండాలి కానీ డిస్టర్బింగ్గా ఉండకూడదు. అది వాకిలి అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. ముగ్గులు రంగోలి అనగానే ఈ చెత్త చెదారం ఇవన్నీ, మళ్ళీ అందులో రంగులు కూడా వెదజల్లుతూ ఉంటారు. ఇవన్నీ కూడాను నాన్ సెన్స్ అంటాను, ఇవన్నీ కూడాను అవసరం లేదు, దేవుడితో సంబంధం లేదంటాను నేను ఖచ్చితంగా. కాబట్టి ఏంటంటే జీవితాన్ని నరకం చేసుకోవద్దు తల్లి. ఇట్లాంటి వాటితో హాయిగా ఎప్పుడు పడితే ఎప్పుడు క్లీన్ చేసుకోండి. చిన్నగా పిల్లల్ని కూడాను ఈ దీనిలో భాగస్వామ్యంగా భాగస్వాములుగా చేర్పించండి. వాళ్ళకు కూడా నెమ్మదిగా అదే రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు అలవాటు ప్రకారం కొన్నాళ్ళకి అలవాటు అవుతుంది వాళ్ళకి. వాళ్ళు మీతో పాటే చక్కగా పనులు చేస్తారు. వాళ్ళు కూడా మీతో పాలు పంచుకుంటారు మీ కష్టాన్ని. అంతేగాని ఇవన్నీ కూడాను చాలా ఈజీగా చేసుకోవాల్సిన వ్యవహారం అన్నమాట. ముగ్గు, పాచి ఇల్లు, పాచి వాకిలి, ఈ చెత్త నాన్ సెన్స్ మాటలన్నీ కూడాను మర్చిపోవాలి మనం. మర్చిపోతే కానీ మనకి ముందుకు వెళ్ళలేము మనం ఆడవాళ్ళం అంట. సో ఇంతేనమ్మా, మళ్ళీ ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. బై అండి, లవ్ you all, by.